నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పెద్దాపురం నియోజకవర్గం వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించిన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ముంపు ప్రాంతాల్లో తక్షణ సహాయక చర్యలు చేపట్టి పంటలు నష్టపోయిన రైతాంగాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్. ఏలేరు వరదలతో అతలాకుతలమైన కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామ వరద బాధితులకు ప్రభుత్వం సహాయక చర్యలు. బియ్యం కూరగాయలు పంపిణీ చేసిన Jaggampeta ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, ఆర్డీఓ సీతారాం. పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత, ప్రజలు ఈ దిశగా ప్రత్యామ్నాయాల్ని అనుసరించాలన్న ప్రముఖ పర్యావరణవేత్త గిన్నిస్ బుక్ రికార్డ్ గ్రహీత సుశీల్ రెడ్డి. ఇక డీటెయిల్స్ చూస్తే, ఏలేరు వరదలతో అతలాకుతలమైన కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామం వరద బాధితులకు Jaggampeta ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, ఆర్డీఓ సీతారాం బియ్యం కూరగాయలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ ఏలేరు ప్రాజెక్ట్ నిర్మాణమైన తర్వాత రెండో అతిపెద్ద వరదలు రావడం జరిగిందని, దీనివల్ల ఏలేరు పరివాహక గ్రామాల్లో భారీగా నష్టం జరిగిందని, దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు వచ్చి బాధితులను పరామర్శించి ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇవ్వడం, అందులో భాగంగా ఈరోజు వీరందరికీ 25 కేజీల బియ్యం కూరగాయలు అందించడం జరిగిందని, అదేవిధంగా ప్రతి ఇంటికి ట్రాక్టర్పై వేసుకుని వెళ్లి బాధితులకు ఇవ్వాలని చంద్రబాబు సూచించడం జరిగిందని ఆయన తెలిపారు. అందులో భాగంగా ముందు ఒక్కరికి సచివాలయం దగ్గర ప్రారంభించి మిగతా అందరికీ కూడా వారి ఇంటి వద్దకు వెళ్లి అందించడం జరుగుతుందని, అదేవిధంగా ప్రతి ఇంటికి 10,000 రూపాయలు, ప్రతి ఎకరాకు 10,000 రూపాయలు త్వరలో అందించడం జరుగుతుందని తెలియజేశారు. విజయవాడ మాదిరిగా జిల్లాలోని అన్ని అగ్నిమాపక వాహనాలను తీసుకువచ్చి ప్రతి ఇంటిని శుభ్రం చేయడం జరుగుతుందని, బ్లీచింగ్ పెనాయిల్తో ప్రతి వీధి శుభ్రం చేసి అంటువ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని అన్నారు. అనంతరం రాజుపాలెం, ముక్కోలు ప్రాంతాల్లోని కాలువ గండి కొట్టిన ప్రాంతాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఎస్పీఎస్ అప్పలరాజు, కిర్లంపూడి ఎంపీపీ తోట రవి, తోట గాంధీ, చదరం చంటిబాబు, బస్వా వీరబాబు, గంధం ఈశ్వర్రావు, గూడే దొరబాబు, తూము కుమార్, కుంచే తాతాజీ, కుర్ల చిన్నబాబు, గుడాల రాంబాబు, పాటంశెట్టి మురళీకృష్ణ, కాకిలెట్టి రాయుడు, కాళ్ళ వెంకటేష్, పోకల దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా కింద డౌన్ చేయి.
ఏలేరు రిజర్వాయర్ నిర్మాణం అయిన తర్వాత ఈ స్థాయి వరద రావడం ఇది రెండోసారి. ఆ రోజు 40,000 క్యూసెక్కులు ఇన్ఫ్లో వస్తే ఈరోజు 45,000 క్యూసెక్కులు ఇన్ఫ్లో వచ్చింది. ఆ కారణంగా ఏరు లోతైనప్పటికీ కూడా రిజర్వేర్ అయిన దగ్గర నుంచి ఇసుక ఎక్కువ వాడటం మొదలుపెట్టిన తర్వాత ఏరైతే రమారమి ప్రతి దిక్కున కూడా 8 నుంచి 12 అడుగులు లోతయింది. అయినప్పటికీ కూడా ఇవాళ చాలా తీవ్రమైనటువంటి నష్టం కిర్లంపూడి మండలంలో జరగడం జరిగింది. దాన్ని పురస్కరించుకునే గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ఇదే రాజుపాలెం రావడం, ఆయన క్షుణ్ణంగా అన్నీ పరిశీలించడం, దీని మీద చాలా తీవ్రంగా స్పందించడం జరిగింది. దీన్ని ఆయన ఒకటే అడిగారు నన్ను కానీ కలెక్టర్ గారిని కానీ, అయితే Jaggampeta నియోజకవర్గం వరకు ఏలేరు ఆయకట్టు దెబ్బతినకుండా ఈ ప్రాంత ప్రజలు ముంపుడు గురి కాకుండా ఉండాలి అంటే మనం ఎంత ఖర్చు పెడితే ఆ నష్టం లేకుండా ఉంటుంది అని చెప్పేసి అని అడగడం జరిగింది. అయితే అప్పటికే రఫ్గా ఒక అంచనా తయారు చేసుకున్నాను నేను. ఏదైతే గొరికండి ఉందో ముక్కొల్లు దాటిన తర్వాత గొరికండి దగ్గర నుంచి మామిడాడ వరకు ఉన్నటువంటి ఏ గ్రామం కూడా ముంపు గురి కాకుండా ఉండాలన్నా, ఏ పంట పొలాలు దెబ్బతినకుండా ఉండాలన్నా, ఎక్కడెక్కడైతే గళ్ళు పడుతున్నాయో అన్నింటినీ కూడా పరిశీలన చేసుకుని ముందస్తుగానే ఒక ప్రణాళిక తయారు చేసి ఆయనకి ఇవ్వడం జరిగింది. 25 కోట్ల రూపాయలు నిధులు కానీ మాకు సమకూర్చినట్టయితే ఈ వరద నివారణ కార్యక్రమానికి ఇక్కడ ఈ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందండి అని చెప్పేసి మేము కోరడం, దానికి కలెక్టర్ గారు కూడా నేను చెప్పిన దానికి సపోర్ట్ చేయడం, ఇమీడియట్గా నాకు మీరు ఆ రిపోర్ట్ తయారు చేసి పంపించండి, ఆ నిధులు ఇచ్చి ఇక్కడ ఇబ్బంది లేనటువంటి పరిస్థితి చేద్దామని చెప్పేసి అని అడగడమే కాకుండా, పిఠాపురం దాకా అన్నది పూర్తి స్థాయిలో నాకు అవగాహన లేదు, దాన్ని మళ్ళీ ఇంజనీర్స్తో కూర్చొని మాట్లాడి అక్కడ ఉన్నటువంటి లోకల్ రైతాంగాన్ని, లోకల్ లీడర్స్ని కనుక్కొని అది కూడా తయారు చేసి పంపిస్తామండి అని చెప్పడం జరిగింది. అంటే ఆయన ఒక చిత్తశుద్ధితోటి ఏలేరు రిజర్వాయర్కి వరద ముంపు వల్ల ఇక్కడ ప్రజలు బాధపడకుండా ఉండేటటువంటి, పంట పొలాలు పాడవకుండా ఉండేటటువంటి స్థితి ఏర్పాటు చేయాలి అని చెప్పేసి అని ఉన్నాడు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. మరి ఈరోజైతే ఒకటి ఆయన నిన్న ఆథరైజ్డ్గా మన ఆర్డీఓ గారు చెప్తారు, నిన్న ఆయన ఆదేశించినటువంటి ఆదేశం ప్రకారం ఇవాళ ఈ ఏదైతే 8-9 గ్రామాలు ఉన్నాయో ఈ గ్రామాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఫుడ్ గ్రైన్స్ ఇమీడియట్గా అందివ్వండి.
కిందగా ఉంది చూడు. చేయి
నిన్నటిదాకా వీలున్నంత వరకు భోజనాలు పెట్టారు, చాలా సంతోషం. కానీ ఇప్పుడు ముందు వాళ్ళు ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్తారు కాబట్టి ఆ ఇళ్లల్లో ఫుడ్ గ్రెయిన్స్ అందివ్వండి అని చెప్పడం, ఇవాళ అది ఇమీడియట్గా ఆర్డీఓ గారు, నేను, ఇతర నాయకులు అందరూ, మా మండల ప్రెసిడెంట్ గారు అందరూ కూడా రావడం, ఇక్కడ లోకల్ లీడర్సు ఆ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం. ఇక్కడ గతంలో ఎప్పుడూ లేదు.
కిందకెట్టండి మీరు కనపడుతుంది ఎదరగడ ఉంటారు.
ఆయన ఆదేశించారు సీఎం గారు, మా గొప్పతనం కాదు ఇది, ట్రాక్టర్ల మీద ఇంటింటికి పట్టుకెళ్ళి ఇవ్వండి అని చెప్పేసారు.
రెండు
అదే రకంగా ఇక్కడ నామినల్గా ప్రారంభం అయితే నేను చేశాను. ఇప్పుడు మా నాయకులందరూ కలిసి ఇంటింటికి ట్రాక్టర్ మీద పట్టుకెళ్ళి ఫుడ్ గ్రైన్స్ ఇవ్వడం జరుగుతుంది. 25 కేజీల బియ్యం. ఇక్కడ ఈ గ్రామానికి పశువులు
100 టన్నులు
ఈ గ్రామానికి రాజుపాలెం కిర్లంపూడి మండలం అందరికీ కలిసి 100 టన్నుల పశువులకు దానా కూడా తెప్పించడం జరిగింది. ఒకటి రాజుపాలెం, 2 వీరవరం, 3 భూపాలపట్నం, 3 దిక్కున పెట్టి ఆయా గ్రామాలన్నిటికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ఒకటైతే నిన్న కలెక్టర్ ఆయన హెలిప్యాడ్ ఎక్కుతూ ముఖ్యమంత్రి గారు కలెక్టర్ గారికి ఒక ఆదేశం ఇచ్చారు. ఇమీడియట్గా మీ జిల్లాలో ఉన్నటువంటి ఏ అయితే ఈ ఫైర్ ఇంజన్లు ఉన్నాయో ఆ ఫైర్ ఇంజన్లు అన్నింటినీ కూడా తెప్పించి ఈ గ్రామాలు కిర్లంపూడి మండలంలో ముంపు గురైనటువంటి గ్రామాలన్నింటినీ కూడా వాటర్ తోటి క్లీన్ చేయించండి, విజయవాడలో చేసినట్టు అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమం కూడా రేపటి నుంచి పూర్తవుతుంది. అంటే వేళకు పూర్తిగా నీరు లాగుతుంది కాబట్టి రేపటి నుంచి ప్రతి ఇల్లుని కూడా శుభ్రం చేసి దానికి కావాల్సినటువంటి మళ్ళీ జబ్బులు ఏ రకమైనటువంటి రుగ్మతలు రాకుండా ఉండేటటువంటి విధానంలో DDT powder కానీ లేదు పెనాయిల్ కానీ ఇలా ఇవన్నీ కూడా చల్లడం జరుగుతుంది. మా ప్రభుత్వం యొక్క బాధ్యత, కూటమి ప్రభుత్వం యొక్క బాధ్యత ప్రజలు ఎవరూ ఇబ్బంది పడకుండా ఉండాలి అనేటటువంటి తపంతో పనిచేస్తున్నాం. ఖచ్చితంగా దీన్ని మళ్ళీ రెస్టోర్ చేస్తాం. అయితే ఈ వరద నిమిత్తం ఇబ్బంది పడ్డటువంటి బాధితులందరికీ ఏమేమి ఇస్తారు అన్నదాన్ని ఆర్డీఓ గారు అఫీషియల్గా చెప్తారు.
Jaggampeta శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారి సమక్షంలో, ఇది మీ అందరికీ తెలుసు, ఆదివారం నుండి ఈ గ్రామంలోకి నీళ్ళు వచ్చి చుట్టూ ఇళ్ళకు కూడా నీళ్ళు వెళ్ళిపోయినాయి. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం ఆదేశించినటువంటి ప్రకారంగా 25 కేజీల రైస్, 5 నిత్యావసర సరుకులు, సార్ చెప్పినట్టు పొటాటో, ఉల్లిపాయలు, పామాయిల్, షుగర్ ఇవన్నిటి కూడా వాళ్ళకి ఈరోజు సప్లై చేయడం జరుగుతుంది. వాళ్ళ సాయంత్రానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించిన ప్రకారంగా ట్రాక్టర్ మీద తీసుకొని సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి అందజేసి చేయటం జరుగుతుంది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు దీంట్లో హౌసెస్ ఎవరైతే దెబ్బతిన్నాయో వాటన్నిటికి కూడా 10,000 చొప్పున మంజూరు చేశారు. అట్లానే బట్టలు వాటి కింద కూడా నీటి ముప్పైనటువంటి, ఓన్లీ నీటి ముప్పై, అది నీటి ముప్పైనటువంటి వాటికి అవి ఆదేశాలు వచ్చిన వెంటనే వాటిని కూడా సరఫరా చేస్తాం. ప్రస్తుతం నిత్యావసర సరుకులు వచ్చాయి కాబట్టి వీటిని ఇమీడియట్గా వాళ్ళకి అవసరాలు తీర్చాలి కాబట్టి ఈరోజు సప్లై చేసి సాయంత్రం కల్లా వారందరికీ కూడా ప్రతి ఇంటికి కూడా సరఫరా చేయడం జరుగుతుంది. Thank you.